Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ షేక్ జుబేర్ అహ్మద్ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా ఫార్మా ఫీల్డ్లో సుదీర్ఘ అనుభవం మరియు వైద్య సేవలు చేశామని, ప్రస్తుతం కడప నగరంలో మెడికేర్ సెంటర్ను ప్రారంభించామని, ఆ అల్లా వలన అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అల్లాకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సదవకాశాన్ని కడప నగర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జనతా మెడికల్స్ ఫార్మసిస్ట్ మరియు సీనియర్ మెడికల్ రిప్రజెంట్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత యాభై సంవత్సరాలుగా ఫార్మా ఫీల్డ్లో సేవలు చే అందిస్తూ జనతా మెడికల్స్ వారి ద్వారా ఈరోజు దేవుని దయ వల్ల జనతా Medicare day care clinic open చేయబడుతుంది. అల్హమ్దులిల్లా. నేను doctor Zubair Ahmed, M D general medicine, M B B S కర్నూలులో చేస్తున్నాను. M D general medicine Narayana medical కాలేజ్లో చేస్తున్నాను. ఈరోజు జనతా మెడికేర్ ఓపెనింగ్కి మనమందరం జాయిన్ అవుతున్నాము. ఇది బేసిక్ ట్రీట్మెంట్కి స్టార్ట్ చేసిన క్లినిక్. ఇన్షాల్లా త్వరలో ఇంకా హాస్పిటల్ కూడా ప్లానింగ్లో ఇంకా ఈ క్లినిక్ని అభివృద్ధి చెంది పొందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ అందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ గురించి, రకరకాల జబ్బులు ఏవైనా కానీ, జాండీస్ కానీ, మలేరియా కానీ, డెంగ్యూ, వేరే ఏదైనా విష జ్వరాలు కానీ, బీపీ, షుగర్ వ్యాధి కానీ, అన్నిటికీ health education, patient education, counselling, ట్రీట్మెంట్తో పాటు కంప్లీట్ గైడెన్స్ కూడా మనము చే చేయడానికి ప్లాన్ చేస్తున్నాము.
ఈ అవకాశాన్ని చెప్పండి సార్.
ఈ అవకాశాన్ని అందరూ కడప జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేయించుకొని సద్వినియోగం సాధించాలి.
मैं तहे दिल से तमाम कड़पा शहर के अवाम को इस बात के लिए मुबारकबाद देता हूँ कि इस तरह जनता मेडिकल स्टोर्स के ज़रिए पिछले चालीस पचास साल से कड़पा के लोगों को बेहतरीन तरीक़े से हम मेडिकल फील्ड में खिदमत अंजाम देते आ रहे हैं। इसी की एक कड़ी आज अल्हम्दुलिल्लाह जनता मेडिकेयर की सूरत में अमल में आई है। ये एक बेसिक डे केयर हॉस्पिटल है। इसमें बेहतरीन तरीक़े से अवाम की खिदमत जिस तरह हम जनता मेडिकल स्टोर्स के ज़रिए से किए हैं, इस तरह से इंशाअल्लाह यहाँ भी खिदमत करने का उम्मीद है कि हमको कड़पा के अवाम ज़रूर से इंशाअल्लाह हमको इसमें मौका देगी। मैं तहे दिल से तमाम हमारे कड़पा शहर के अवाम को शुक्रिया अदा करता हूँ, जिस तरह से उन्होंने पिछले सैंतालीस साल से हमारी हमारा ताउन किया है, हमारी हमको मौका दिया है उनकी खिदमत का। इस हॉस्पिटल के ज़रिए से भी इंशाअल्लाह हमको लोग तमाम लोग मौका देंगे। तो यहाँ पे पूरी तरह से हम कड़पा के अवाम को बेहतरीन से बेहतरीन इलाज की और काउंसलिंग करते हुए उनके एक हमदर्दाना इलाज करने की हम कोशिश करेंगे। उनकी खैर ख्वाही के जज्बे से, हमदर्दाना जज्बे से इंशाअल्लाह हम यहाँ पे उनकी खिदमत करने की कोशिश करेंगे। अल्लाह सबको खुश रखे। जज़ाकुमुल्लाह खैर।
తెలుగులో రెండు మాటలు సార్, విజ్ఞాన్ సార్.
నా డాక్టర్.